అందరికీ నమస్తే. జీవితంలో ఏదైనా సాధించాలంటే మనసులో ఒక బలమైన లక్ష్యం ఉండాలి. టీచర్ ఉద్యోగం అనేది కేవలం ఒక జీవన మార్గం కాదు, అది ఒక పవిత్రమైన పిలుపు. TET DSC కాకుండా వేరే జాబ్ చూసుకుంటే బాగున్ను అనే ఆలోచన రావడం సహజమే. నిరీక్షణ భారాన్ని పెంచుతూ ఉంటుంది. కానీ ఒక్కసారి ఆలోచించండి, ఈ పరీక్షల కోసం మీరు వెచ్చించిన సమయం, చేసిన కృషి అంతా ఎందుకు? ఒక ఉపాధ్యాయుడిగా మీ కల నెరవేర్చుకోవడానికే కదా. భారతీయ సంస్కృతిలో గురువు యొక్క స్థానం దైవంతో సమానం. ఒక డాక్టర్ కేవలం ఆరోగ్యాన్ని మాత్రమే ఇస్తాడు, ఒక ఇంజనీర్ కేవలం నిర్మాణాన్ని మాత్రమే నిర్మిస్తాడు. కానీ ఒక ఉపాధ్యాయుడు రేపటి సమాజాన్ని నిర్మిస్తాడు. తరగతి గదిలో మీరు నేర్పే అక్షరం, చెప్పే నీతి, ఇచ్చే స్ఫూర్తి ఇవి దేశ భవిష్యత్తును తీర్చిదిద్దుతాయి. నిస్సందేహంగా ఇది అత్యంత గౌరవప్రదమైన వృత్తి. TET DSC ఆవశ్యకత కేవలం ప్రభుత్వ ఉద్యోగం పొందడం కోసం కాదు. నిజానికి ఈ పరీక్షలు మిమ్మల్ని ఒక ఉత్తమ ఉపాధ్యాయునిగా తీర్చిదిద్దడానికి, ఆ పాత్రకు మీరు అర్హులా అని నిరూపించడానికి ఏర్పాటు చేసినవి. టెట్ అనేది బోధన పట్ల మీకు ఉన్న ప్రాథమిక అవగాహన, పిల్లల మనస్తత్వ శాస్త్రంపై పట్టు, బోధనా పద్ధతులపై మీ నైపుణ్యాన్ని పరీక్షిస్తుంది. కేవలం పుస్తకాల జ్ఞానం కాదు, బోధించే కళ మీకు ఉందా అని ఇది ధృవీకరిస్తుంది. ఇక డిఎస్సి మీ సబ్జెక్టుపై లోతైన పరిజ్ఞానాన్ని, ప్రభుత్వ పాఠశాలల్లో పిల్లలకు నాణ్యమైన విద్యను అందించడానికి మీ సంసిద్ధతను పరీక్షించి మీకు ఉద్యోగాన్ని కల్పిస్తుంది. ప్రభుత్వ ఉపాధ్యాయ ఉద్యోగం అంటే కేవలం భద్రత, మంచి జీతం మాత్రమే కాదు. ప్రతిరోజు వందలాది మంది చిన్నారుల భవిష్యత్తును ప్రభావితం చేసే శక్తి మీకు లభిస్తుంది. మీరు ఒక విద్యార్థి జీవితంలో వెలిగించే జ్ఞానపు దీపం అది తరతరాలుగా ప్రకాశిస్తూనే ఉంటుంది. ఈ సంతృప్తి, ఈ గౌరవం, ఈ నిత్య కీర్తి వేరే ఏ ఉద్యోగంలోనూ లభించదు. నిరుత్సాహం మీ దరిచేరినప్పుడు TET DSC పరీక్షల సన్నాహంలో మీరు నేర్చుకునే ప్రతి అంశాన్ని గుర్తు తెచ్చుకోండి. ఆ కష్టాన్ని వృధా కానివ్వకండి. మీ లక్ష్యం చాలా గొప్పది. ఆ కలను నెరవేర్చుకునే అవకాశం మీ చేతుల్లోనే ఉంది. కొద్ది రోజులు ఓపిక పట్టండి, మరింత పట్టుదలతో ప్రయత్నం చేయండి. మీరు ఆశించిన ఫలితం తప్పక వస్తుంది. ఎందుకంటే రేపటి తరగతి గది మీ రాక కోసం ఎదురు చూస్తూ ఉంది. ఈ పవిత్రమైన పిలుపును అందుకోవడానికి మీరు చాలా సరైన వారు. ధన్యవాదాలు.